Hi friends, job Mela YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకోసం ఒక మంచి జాబ్ అప్డేట్ తీసుకొనొచ్చాను. అదేంటో తెలుసా? బ్యాంక్ జాబ్ కోసం ఎదురుచూస్తున్న వారందరికీ good news. State Bank of India S B I నుంచి పదకొండు వందల నలభై ఆరు స్పెషలిస్ట్ క్యాడర్ ఆఫీసర్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. ఈ వీడియోలో పోస్టుల వివరాలు, అర్హతలు, వయస్సు పరిమితి, జీతం, అప్లై చేసే విధానం అన్నీ పూర్తి వివరంగా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ఆన్లైన్ అప్లికేషన్ జనవరి పదిన ప్రారంభమైంది. అప్లై చేయాల్సిన website S B I dot bank dot in. ఈ నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు: వీపీ లెవెల్ ఎస్ఆర్ఎం ఐదు వందల ఎనభై రెండు పోస్టులు, ఏవీపీ లెవెల్ ఆర్ఎం రెండు వందల ముప్పై ఏడు పోస్టులు, కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్ సిఆర్ఈ మూడు వందల ఇరవై ఏడు పోస్టులు. ఇవన్నీ స్పెషలిస్ట్ అండ్ రిలేషన్షిప్ మేనేజ్మెంట్ పోస్టులు. పోస్టును బట్టి గ్రాడ్యుయేషన్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్, బ్యాంకింగ్ లేదా ఫైనాన్స్ అనుభవం అవసరం ఉంటుంది. పూర్తి అర్హతల వివరాలు అఫీషియల్ నోటిఫికేషన్లో చెక్ చేయాలి. అభ్యర్థుల వయస్సు ఇరవై సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. రిజర్వేషన్ ప్రకారం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అభ్యర్థులకు వయసులో సడలింపు ఉంటుంది. ఈ పోస్టులకు జీతం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. వీపీ లెవెల్ జీతం నలభై నాలుగు పాయింట్ ఏడు సున్నా లక్షల సంవత్సరానికి, ఏవీపీ లెవెల్ జీతం ముప్పై పాయింట్ రెండు సున్నా లక్షలు, సిఆర్ఈ జీతం ఆరు పాయింట్ రెండు సున్నా లక్షలు. అదనంగా ఇన్సెంటివ్స్, ఎలవెన్సులు, ఎస్బీఐ ఇతర ప్రయోజనాలు కూడా ఉంటాయి. అప్లై చేయాలంటే S B I dot bank dot in website open చేయండి. కెరియర్స్ సెక్షన్లోకి వెళ్ళండి. ఎస్సీఓ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేయండి. ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేయండి. అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. చివరగా సబ్మిట్ చేయండి. బ్యాంకింగ్ ఫీల్డ్లో హై శాలరీ అండ్ గౌరవమైన ఉద్యోగం కోరుకునే వారికి ఇది గోల్డెన్ ఛాన్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా జాబ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
పదకొండు వందల నలభై ఆరు స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులు. దేశవ్యాప్తంగా పోస్టింగ్ అవకాశం, ఫ్రెష్ అండ్ ఎక్స్పీరియన్స్ ఉన్నవారికి ఛాన్స్. రెండు, డైరెక్ట్ ఆఫీసర్ లెవెల్ జాబ్స్. ఇవి క్లర్క్ లేదా పీఓ కాదు, డైరెక్ట్ ఆఫీసర్ గ్రేడ్ పోస్టులు, మేనేజ్మెంట్ మరియు రిలేషన్షిప్ రోల్స్. మూడు, high salary package. V P level నలభై నాలుగు పాయింట్ ఏడు సున్నా లక్షలు సంవత్సరానికి, ఏవీపీ లెవెల్ ముప్పై పాయింట్ రెండు సున్నా లక్షలు సంవత్సరానికి, సిఆర్ఈ ఆరు పాయింట్ రెండు సున్నా లక్షలు సంవత్సరానికి. బ్యాంకింగ్ జాబ్స్ లో టాప్ శాలరీ. నాలుగు, ఏజ్ లిమిట్ రిలాక్స్డ్. వయస్సు ఇరవై నుంచి నలభై ఐదు సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వారికి సడలింపు. లేట్ ఏజ్ క్యాండిడేట్స్ కి మంచి అవకాశం. ఐదు, లిమిటెడ్ కాంపిటీషన్. ఇది స్పెషలిస్ట్ రిక్రూట్మెంట్, అందరూ అప్లై చేయలేరు. సెలక్షన్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఆరు, selection process easy. Short listing plus interview మాత్రమే. రిటన్ ఎగ్జామ్ లేదు. పోస్టును బట్టి ఎక్స్పీరియన్స్ ఉన్నవారికి ప్రాధాన్యం. ఏడు, S B I brand value. India's number one bank. Job security, promotions and growth, respect plus stability. ఎనిమిది, ఆన్లైన్ అప్లై మాత్రమే. అప్లై విధానం పూర్తిగా ఆన్లైన్. Website S B I dot bank dot in. జనవరి పది నుంచి అప్లికేషన్లు. తొమ్మిది, Banking experience is equal to advantage. N B F C లేదా ప్రైవేట్ బ్యాంక్ అనుభవం ఉన్నవారికి ఛాన్స్. రిలేషన్షిప్ మేనేజర్స్కి స్పెషల్ ఛాన్స్. పది, career turning opportunity. Private job నుంచి SBI ఆఫీసర్కి మారే అవకాశం. Long term career growth, high income plus work life balance. ఎస్బీఐలో direct officer jobs నలభై నాలుగు పాయింట్ ఏడు సున్నా లక్షల శాలరీ. రిటన్ ఎగ్జామ్ లేదు. ఏజ్ లిమిట్ నలభై ఐదు వరకు. పదకొండు వందల నలభై ఆరు వేకెన్సీస్.
Apply now.
పదకొండు వందల నలభై ఆరు స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులు. దేశవ్యాప్తంగా పోస్టింగ్ అవకాశం. ఫ్రెష్ అండ్ ఎక్స్పీరియన్స్ ఉన్నవారికి ఛాన్స్. రెండు, డైరెక్ట్ ఆఫీసర్ లెవెల్ జాబ్స్. ఇవి క్లర్క్ లేదా పీఓ కాదు, డైరెక్ట్ ఆఫీసర్ గ్రేడ్ పోస్టులు. మేనేజ్మెంట్ మరియు రిలేషన్షిప్ రోల్స్. మూడు, high salary package. V P level నలభై నాలుగు పాయింట్ ఏడు సున్నా లక్షలు సంవత్సరానికి. ఏవీపీ లెవెల్ ముప్పై పాయింట్ రెండు సున్నా లక్షలు సంవత్సరానికి. సిఆర్ఈ ఆరు పాయింట్ రెండు సున్నా లక్షలు సంవత్సరానికి. బ్యాంకింగ్ జాబ్స్లో టాప్ శాలరీ. నాలుగు, ఏజ్ లిమిట్ రిలాక్స్డ్. వయస్సు ఇరవై నుంచి నలభై ఐదు సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వారికి సడలింపు. లేట్ ఏజ్ క్యాండిడేట్స్ కి మంచి అవకాశం. ఐదు, లిమిటెడ్ కాంపిటీషన్. ఇది స్పెషలిస్ట్ రిక్రూట్మెంట్, అందరూ అప్లై చేయలేరు. సెలక్షన్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఆరు, selection process easy. Short listing plus interview మాత్రమే. రిటన్ ఎగ్జామ్ లేదు. పోస్టును బట్టి ఎక్స్పీరియన్స్ ఉన్నవారికి ప్రాధాన్యం. ఏడు, S B I brand value. India's number one bank. Job security, promotions and growth, respect plus stability. ఎనిమిది, ఆన్లైన్ అప్లై మాత్రమే. అప్లై విధానం పూర్తిగా ఆన్లైన్. Website S B I dot bank dot in. జనవరి పది నుంచి అప్లికేషన్లు. తొమ్మిది, banking experience is equal to advantage. N B F C లేదా ప్రైవేట్ బ్యాంక్ అనుభవం ఉన్నవారికి ఛాన్స్. రిలేషన్షిప్ మేనేజర్స్కి స్పెషల్ ఛాన్స్. పది, career turning opportunity. Private job నుంచి SBI ఆఫీసర్కి మారే అవకాశం. Long term career growth, high income plus work life balance. ఎస్బీఐలో direct officer jobs నలభై నాలుగు పాయింట్ ఏడు సున్నా లక్షల శాలరీ. రిటన్ ఎగ్జామ్ లేదు. ఏజ్ లిమిట్ నలభై ఐదు వరకు. పదకొండు వందల నలభై ఆరు వేకెన్సీస్. Apply now.